ఏరా విశ్వాసం లేని కుక్క, నీకు పెళ్ళైన ఫస్ట్ నైటే యాక్సిడెంట్ అయిపోయి రెండు కాళ్ళు విరిగిపోతే, నీ జాబ్ కూడా పోతే, <laughs> ఆ మహా ఇల్లాలు నీ భార్య ఆఫీస్కి వెళ్ళి జాబ్ జాబ్ చేస్తుంది, మళ్ళీ ఇంటికొచ్చి నీకు సేవ చేస్తుంది. అయినా నీకు విశ్వాసం లేదురా కుక్క. ఎందుకంటే ఎందుకంటే ఆమెపై ఎవడో ఎవడో ఏదో చెప్తే నమ్ముతావా? అపనింద వేస్తావా? చెయ్యి, నీలాంటి నీచుడు బతికున్నా వేస్ట్రా. ఎందుకు ఎందుకు నీలాంటి ఎదవలు బతికుండి ఏం చేయడానికి? ఏమిటికి పనికిరాని నిన్ను కూడా పతియే ప్రత్యక్ష దైవమని ఆ మహా ఇల్లాలు ఇంకా నిన్ను గౌరవించి నీకు సేవలు చేస్తుంది. అయినా నీకు బుద్ధి రాలేదు. ఆ మహా ఇల్లాలు తలుచుకుంటే ఒక్క నిమిషంలో నిన్ను విడిచిపెట్టి నీకు ముఖాన విడాకులు.